ఉదయకాల ప్రార్థన. ప్రేమామయుడా, దయామయుడా, కృపామయుడా, నీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటూ ఉన్నాం తండ్రి. గడిచిన కాలం అంతట్లో, రాత్రంతటిలో మీ కాపుదల ఇచ్చి ఈ ప్రశస్తమైన శనివారపు ఉదయకాలము మాకిచ్చి ఉన్నందులకు నిన్ను మేము స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. రాత్రి జాముల యందు ఎలాంటి అలజడి లేకుండా ఆదరించినారు. కొందరి కుటుంబాల్లో అలజడి వచ్చినను నెమ్మది ఇచ్చినారు. మరలా ఉదయమున దుఃఖమును తొలగించినందులకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. స్థానిక సంఘాన్ని మీరు కాపాడుతూ వచ్చినందులకు స్తోత్రాలు. సంఘ ప్రియులు ఇంకను విశ్వాసమందు, నిరీక్షణ యందు, పవిత్రత యందు ఎదిగి ఫలించుటకు సహాయం చేయండి నాయన. మరి నూతన విశ్వాసులను చేర్చండి. సంఘం అభివృద్ధి పొంది ఇంకా నీకై సాక్షిగా ఉండుటకు కృప అనుగ్రహించమని ప్రార్థించి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. నాయన, ప్రార్థన అవసరతలు కలిగి ఉన్న ప్రియ సహోదరులు సహోదరుల కొరకై మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రియ సహోదరుడు క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ ఉన్నాడని తెలియవచ్చింది. ఆ బిడ్డ కొరకై ప్రార్థిస్తున్నాము. సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాము. సహోదరులు సత్యనారాయణ గారి యొక్క కుటుంబ కుటుంబ కుమార్తె కొరకై ప్రార్థిస్తున్నాము. తనకున్న కంతి వ్యాధి నుండి విడుదల పొందుటకు ఆయన సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగి ఉండుటకు సహాయం చేయండి నాయన. అలాగే దేవరపల్లిలో ఉన్న కుమార్తె కుమారి కొరకై ప్రార్థిస్తున్నాము. సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి కాపాడండి. మరలా నీ చిత్తాన్ని బట్టి అక్కడ పని జరుగుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ప్రభా, మరి నీ నామములో నీ ప్రియ బిడ్డలు తమ ఈవులను ఇచ్చి సేవను ప్రోత్సహిస్తుంటుండగా మీ కృపలో బలపరచుమని, వారికి ఆశీర్వాదాలు దయచేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినము ప్రయాణాలంతటిలో సహాయం చేయండి. ఈ దినము పనులంతటిలో సహాయం చేయండి. ఈ దినమున నూతన కార్యాలు జరుగుటకు సహాయం చేయండి. రోగులుగా నున్న వారందరికీ సంపూర్ణ స్వస్థత దయచేయండి. చీకటి శక్తుల చేత పీడింపబడకుండునట్లు, విడుదల పొందినట్లు సహాయం చేయండి నాయన. నీ నామములో పాపికి రక్షణ దయచేయండి. రక్షణ పొందుకున్న పాపి ఉజ్జీవం కలిగి ఉండుటకు నీ కృపను, నీ ధారాళతను దయచేయమని ప్రార్థన చేస్తున్నాము నాయన. మరి రాత్రి సమయంలో సువార్త క్రైస్తవ క్రైస్తవ ఉజ్జీవ సభలను మీరు ఆదరించినందుకు స్తోత్రాలు. నాయన ఇంకనూ జరిగించండి, మహిమ తెచ్చుకోండి. నాయన ఈ దినము నీ బిడ్డలు నీ ప్రార్థనలు ఏకీభిస్తూ వారి ప్రార్థన అవసరతలు ఏదైతే ఉన్నావో అవి అడుగుతూ వచ్చినారు, అవన్నీ మీరు తీర్చండి. నాయన గ్రూప్ సభ్యులను వాట్సాప్ ద్వారా అలాగే యూట్యూబ్ ద్వారా మరి మమ్మల్ని ఫాలో అవుతున్న ప్రియులనందరినీ మీరు దర్శించి ఆధ్యాత్మికంగా బలపరచండి. వారి అవసరతలన్నీ మీరు తీర్చమని ప్రార్థన చేస్తూ ఈరోజు మీ వాక్యము ద్వారా మాతో నాతో మాట్లాడండి. మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ప్రార్థనలో ఏకీభించిన మీకు నా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే దేవుడు మిమ్మలను బహుగా దీవించును గాక. ఈరోజు దేవుడు మనకి శనివారపు దినాన్ని ఇచ్చినారు. మరి రేపటి ఆదివారపు దినాన్న ప్రభువు మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించును గాక. మరి మన ప్రభు అయిన యేసుక్రీస్తులో ఎదుగుట, భూమి మీద డబ్బు బాగుగా ఉండాలని, పేరు కూడా బాగుగా ఉండాలని కోరుకుంటాం. కానీ దేవుడు మనము ఆయనలో ఎదగాలని ఆయన సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క ఉద్దేశం మీ జీవితాల్లో నెరవేర్చుకుని దేవుని చిత్తం చొప్పున మీరు జీవించండి. మనము ప్రభువులో ఎలా ఎదుగుతాము, ఎదగాలంటే ఎలా ఉండాలి అనేది ఆలోచన చేయండి. సర్వసాధారణంగా ఒక చెట్టు ఎదగటానికి సారవంతమైన భూమి అవసరం. అంతేగాక దానికి సారవంతమైనటువంటి ఎరువు అవసరమై ఉన్నది. సారవంతమైన భూమిలో ఉండాలి, సారవంతమైన ఎరువు వేయబడాలి. అంతేకాదు సారవంతమైన సూర్యుని కాంతి దాని మీద పడాలి, అప్పుడే అది వెదుగుతుంది. కాబట్టి ఒక చెట్టు ఎదుగుటకు భూమి సహకరిస్తుంది, ఎరువు సహకరిస్తుంది, అలాగే సూర్యుని కాంతి సహకారం అందిస్తేనే గాని ఆ చెట్టు ఎదిగి ఆ చెట్టు యొక్క పని చేయలేక చే చేస్తోంది. అవి ఇస్తేనే గాని, ఆ మూడు సహకరిస్తేనే గాని ఫలం అనేది ఉండదు. మరి ఈరోజు మనకు సహకారం ఎవరు అనంటే, నీవు ఎదుగుటకు నీవున్న సంఘం సారవంతమైన భూమి, సారవంతమైన భూమిలో నువ్వు నాటబడాలి. ముఖ్యంగా ప్రతిదీ సంఘం అనుకోకండి, అన్ని సంఘాలు కావు. అలాగే అందరూ దైవజనులు అనే పేరుకి వర్తించబడరు.
కాబట్టి జాగ్రత్తగా గమనించండి. సారవం సారవం సారవంతమైన సంఘములో మీరు నాటబడాలి. ఇక ఎరువు ఎవరేస్తారు? ఎరువు తోటమాలి వేస్తాడు. తోటమాలి ఎవరు? సేవకుడు, కాపరి, బ్రదర్. కాబట్టి మంచి ఎరువు వేయాలి. ఎరువు ఎవరు? ఎరువు ఏమిటి అని అంటే దేవుని వాక్యమే. అక్కడ కూడా గమనించాలి. ఎక్కడ పడితే అక్కడ ఇదే దేవుని వాక్యమని చూపించేటువంటి దైవజనుడు దైవజనుడు కాదు. అతడికి దేవుని వాక్యం అర్థము కాలేదు. ఎందుకనగా ఇప్పుడు మనం చేయవలసినవి బైబిల్ ఉన్నవి. గత దినాల్లో భక్తులకి చేయవలసినవి ఇచ్చినారు, అవి వారు చేసి ధన్యులైనారు. ఇప్పుడు ప్రజెంట్ మనతో ప్రభు ఏదైతే చేయమని చెప్పినారో అది మనం కలిగి ఉండి ఆ సంగతుల్లో ఉండటానికి దైవ సేవకుడు ఇప్పుడు మనం చేయవలసినవి ఏమిటో చెప్పేదే సరైన వాక్యం. కాబట్టి ఇదే సరైన ఎరువు. ఈ ఎరువు పడితే మనకు శూరుని కాంతి అనగా నీతి శూరుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మనము సర్వసత్యములో ఎదుగుటకు, పెరుగుటకు, నడిపించబడుటకు పరిశుద్ధాత్ముని మనకు అనుగ్రహించినారు. కాబట్టి ఆయన పర్యవేక్షణలో మనము వెదుగుతామండి. ఇందులకు దేవుని దివ్య వాక్యములు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పది నుండి ఇలాగా మనం చదువుకుందాం. పదకొండవ వచనము నుండి, మనమందరమును విశ్వాస విషయములోను దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయములోను ఏకత్వము పొంది సంపూర్ణ పురుషులగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణత సమానమైన సంపూర్ణము గలవారమగు వరకు ఆయన ఇలాగ నియమించెను. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరుగుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండి మనుషులు మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమునకు లాగు కుయ్యొత్తుతోనూ గాలికి కొట్టుకుని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు అటు ఇటు అటు ఇటు కొట్టుకుని పోవచ్చు అలల చేత ఎగరగొట్టబడిన వారమైనున్నట్లుండక ప్రేమ కలిగి సత్యము చెప్పుచు. మనం సత్యం చెప్పాలి, సేవకులు సత్యం చెప్తున్నారు, మనం సత్యము వినాలి. అలాగా జరిగి క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము అని పౌలు చెప్తూ వచ్చినాడండి. అన్ని విషయాలలో మనము సేవకిచ్చుటలో ఎదగాలి, టైం ఇచ్చుటలో ఎదగాలి, ప్రార్థించుటలో ఎదగాలి, వ్యక్తిగతంగా బైబిల్ చదువుకోవటంలో ఎదగాలి. ఇలాగ చేయుటకై సంఘాన్ని మనకిచ్చినాడు కాబట్టి కాపర్లు మనకిచ్చినాడు. ఎంత గొప్ప దేవుడండి. కాబట్టి దేవుని దివ్యవాక్యములో ఇంత గొప్ప జ్ఞానాన్ని దేవుడు మనకిచ్చి ఉంటుండగా దాన్ని వినియోగించుకుని ముందుకు సాగిపోదాము. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ సేవకుడు కృష్ణ కేఫా.